Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని మాజీ మంత్రి ఆర్కే రోజా తిరుపతి జిల్లా నగరిలో పర్యటించారు. ఈ సందర్భంగా పుత్తూరు మండలంలోని ఏగువగొలూరు గ్రామ చెరువు కట్టపై వెలిసిన ప్రాచీన శివాలయంలో ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్వేటి నగరం మహారాజ వంశస్థులైన వీరకావేరిరాజు నిర్మించిన ఈ ఆలయ విశిష్టతను అడిగి తెలుసుకున్న రోజా స్వామికి అభిషేకాలు నిర్వహించి తన భక్తిని చాటుకున్నారు. అనంతరం నియోజకవర్గంలోని పలు ఆలయాలను సందర్శించి భక్తులకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు.
తద్బ్రహ్మ తద్వాయుః
రండి, చూడమ్మా, మా కొంచెం నిలబడుకోండి.
కృత్యే నమః, వేదస్వరూపిణే నమః, మహామాయినే నమః.
పై పైన
సింహరాశి సెల్వమణి స్వాతి నక్షత్ర సుఖ్యాయ చ దిగంబరాయే నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ. శతమానం భవతి శతాయుష శతేంద్రయే ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతే. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సర దీర్ఘమాయుః. ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతే.
అటు అటు వచ్చండి అంతా.
ఒక లైన్ లో రండి, ఒక లైన్ లో.
ఫోటోస్ కాదు, అటు వచ్చారు.